అన్ని పత్రికలను సమాజంలో నెలకొన్న సమస్యలన్నింటినీ వెలికితీస్తూ నజీర్ ఒంటరి పోరాటంతో తనకున్న అనుభవంతో సీనియర్ జర్నలిస్టుగా ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ప్రశ్నించే తత్వంతో నిజాయితీకి నిలువుటద్దానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తూ ఆయన సమాజంలో నెలకొన్న సమస్యల్ని వెలికితీస్తూ తన పత్రిక ద్వారా సామాన్యుని ప్రశ్న అంటూ, ఇది నేటి సామాన్యుని ప్రశ్న అంటూ ప్రశ్నిస్తూ గలమెత్తుతూ ఆయన కలమెత్తుతూ ఈ విధంగా ఆయన అనేకమైన వ్యాసాలు రాస్తూ జర్నలిజంలోనే తనకంటూ ఒక కొత్త వరవడిని సృష్టించుకుంటూ ముందుకు సాగుతున్న నజీర్ ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం క్యాలెండర్ని తీసుకురావటం, ఇక్కడ ఈ మహనీయుల వర్ధంతులు జయంతుల రోజును ఆవిష్కరింపజేసుకోవటం మనందరికీ గర్వకారణం, ఒక గొప్ప విషయము, ఒక మరుపురాని అనుభూతి. మనందరం కూడా నేటి సామాన్యులమే, ఆ సామాన్యులమే అసామాన్యమై ప్రశ్నిస్తూ సమాజంలో ఒక గొంతుగా నిలుస్తూ మనం గరళమై గరళ కంఠులమై ఈ సమాజంలో అన్యాయాన్ని, అక్రమాలను, దౌర్జన్యాలను అరికట్టాలని, అవినీతిని ఎండగట్టాలని, ప్రశ్నించాలని నిజమైన నిస నికార్సైన జర్నలిజానికి విలువలు అద్దుతూ మంచి వైపు సమాజం వైపు నడిపించాలని, ప్రగతి పదంలో పయనించాలని ఆకాంక్షించుకుంటూ ఈ క్యాలెండరు ప్రారంభోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు.